కొంతమంది చాలా సైలెంట్ గా ఉంటారు, అవసరమైనప్పుడు మాట్లాడతారు, క్వైట్ గా ఉంటారు, కూల్ గా ఉంటారు. వాళ్ళ ముఖం చూస్తే ఇతరులకు జ్ఞానం కలుగుతుంది. వాక్కు తపస్సు, అదేమిటది? వాక్కు తపస్సు. వాళ్ళు ప్రతి మాటలోనే ఆ తపస్సు తాలూకు ఆ తపస్సు తాలూకు ప్రకాశం ఉంటుంది. యజ్ఞముల వల్ల కానీ, యాగముల వల్ల కానీ, తపస్సుల వల్ల నీకు మానవం కాదు, బ్రహ్మాకారం పొందలేవు. ఒక జ్ఞానం వల్ల మాత్రమే బ్రహ్మాకారం పొందుతావు. ఈ రమణ మహర్షి గారు ఏదో చెప్తారు, అది చెప్తారు, ఇది చెప్తారు, మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. ఎక్కడికి వచ్చేస్తారు? జ్ఞానం దగ్గరికి వచ్చేస్తారు. మేము జపం చేసుకుంటున్నామండి చేసుకో, ధ్యానం చేసుకుంటున్నామండి చేసుకో, మేము తపస్సుకుంటున్నామండి చేసుకో, చేసుకో, చేసుకొని మళ్ళీ ఇక్కడికి వచ్చేస్తారు. నువ్వు చేసేదాన్ని పాడు చేయరు, చేసుకో చేసుకో అంటారు, మళ్ళీ ఇక్కడికి మళ్ళీ అక్కడ ఆ జ్ఞానం దగ్గరికి వచ్చేస్తారు. ఇది తెలియబడాలి. ఇప్పుడు జపంలో ద్వైతం ఉంది, జపంలో ద్వైతం ఉంది, పూజలో ద్వైతం ఉంది, నామంలో ద్వైతం ఉంది, అన్నిట్లోనే ద్వైతమే. ఆ ద్వయీ భావరహితమైనటువంటి స్థానానికి రావాలి, అదే పరబ్రహ్మ. ద్వైత బుద్ధిలోంచి అసూయ వస్తుంది, ద్వైత బుద్ధిలోంచి కోపం వస్తుంది, ద్వైత బుద్ధిలోంచి కోరిక వస్తుంది. ఆ ద్వైత బుద్ధి గడప దాటితే ఏమి అంతా నువ్వేనప్పుడు నీకు ద్వైత బుద్ధిలే ఆ నీవు నేననే భేద బుద్ధి రాలిపోతుంది. అక్కడికి రావాలి. అక్కడికి రావాలంటే నీకు జ్ఞానం లేకుండా నువ్వు రాలే. అంటే డాక్టర్ మెడిసిన్ ఎలా ప్రాక్టీస్ చేస్తున్నాడు, లాయర్ ఏ విధంగా లాను ప్రాక్టీస్ చేస్తాడు, అలాగే నువ్వు సహజ సత్వగుణాన్ని ప్రాక్టీస్ చేయి. సత్వగుణాన్ని నువ్వు ప్రాక్టీస్ చేయి. సత్వగుణం సత్వగుణం కూడా గుణమే. ఆ సత్వగుణం కూడా అహంకారంలోంచి వచ్చింది, అహంభావంలోంచి వచ్చింది సత్వగుణం కూడా. అది కూడా గుణమే, కానీ మంచి గుణం. ఏమిటది? మంచి గుణం. మంచి గుణం ఏంటంటే భగవంతుని తెలుసుకోవడానికి మార్గం చూపించి వారు పక్కకు తప్పుకుంటారు. ఆ సత్వగుణం బాగా ఉంది, సత్వగుణం బాగా ప్రాక్టీస్ చేయాలని బాగా అనుకుంటారు. మీరు ప్రాక్టీస్ చేస్తారో చేయలేరు. ఎందుకంటే సత్వగుణం మీ ఫీలింగ్ ఏదైనా హర్ట్ అయిందనుకోండి, నేను చెప్పే మాటలో మీ ఫీలింగ్ ఏదైనా హర్ట్ అయిందనుకోండి, మీ థాట్ ఏదైనా హర్ట్ అయిందనుకోండి, మీ దేహాభిమానం ఏదైనా హర్ట్ అయిందనుకోండి, మీ దేహాభిమానానికి ఏదైనా గాయం తగిలిందనుకోండి, ఏది మీ దేహాభిమానానికి నేను చెప్పే మాటల్లో మీ దేహాభిమానానికి ఏదైనా గాయం తగిలిందనుకోండి, దేహబుద్ధికి శవబుద్ధికి ఏదైనా ముళ్ళు గుచ్చుకున్నట్టు అనిపించింది అనుకోండి, ఏమంటే అక్కడ అక్కడ ముళ్ళు గుచ్చుకు ఏదో గాయం తగిలి పుండు పడినట్టు మీ దేహాభిమానానికి ఏదో పుండు పడినట్టు అనిపించింది అనుకోండి, ముళ్ళు గుచ్చుకున్నట్టు అనిపించింది అనుకోండి, ఎవడైనా దెబ్బేస్తే మీ శరీరానికి ఎలా దెబ్బ తగులుతుందో అలా మీ శరీరానికి ఏదైనా గాయం తగిలినట్టు అనిపించింది అనుకోండి, అక్కడ మీరు సత్వగుణం ఉండలేరు. సత్ సడన్ గా సత్వగుణం వదిలేస్తారు రజగుణంలో. సత్వగుణం ప్రాక్టీస్ చేయండి అని చెప్పడం నాకు తేలిక, నాకు తేలిక, వినటం మీకు తేలిక. శుభ్రంగా మధ్యాహ్నం టీలు అయిపోయింది, ప్రశాంతంగా కూర్చో. పొద్దున భోజనం అయిపోయింది, మధ్యాహ్నం టీ అయిపోయింది, ఇక్కడ ప్రశాంతంగా కూర్చున్నాం, మాటలు చెప్పుకోవడం. మీ ఫీలింగ్ అర్థ అయినప్పుడు తెలుస్తుంది మీకు సత్వగుణాన్ని మీరు బ్యాలెన్స్ సత్వగుణంలో ఉండగలరా లేదని. ఇప్పుడు తెలియదు. ఇప్పుడే హాయిగా ఉన్నాం, ఎండ లేదు, చలి లేదు, వర్షం లేదు, పైన వేసారు నీడ కోసం, శుభ్రంగా భోజనాలు చేసాం, కూర్చుంటున్నాం, మళ్ళీ మళ్ళీ డిన్నర్కి సిద్ధం అవుతున్నాం, లంచ్ అయిపోయింది, టీ అయిపోయింది, వచ్చిన పని మర్చిపోయాం. అది భూమి మీదకి ఎందుకు వచ్చామో పూర్తిగా మర్చిపోయాం. అది ఈ ప్లానెట్ మీదకి, ఎత్త మీదకి, ఈ భూమి మీదకి ఏ పని మీద వచ్చామో ఆ పని పూర్తిగా మర్చిపోయాం. ఆ పని రవ్వంత ముళ్ళంత ఆ పని జ్ఞాపకం ఉంటే సత్వగుణాన్ని విడిచాం. వచ్చిన పని మనం అందరం మర్చిపోయాం. ఆ వచ్చిన పని జ్ఞాపకం చేసేదే సత్వగుణం. మనం ఈ భూమి మీదకి ఏ పని మీద వచ్చామో ఆ పనిని జ్ఞాపకం చేసేదే ఆ సత్వగుణం. అంటే మీరు ఇప్పుడు అందరూ సత్వగుణంలోనే ఉన్నారు. మీరు అందరూ ఎప్పుడు ఉన్నారు? మీరు అందరూ ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? సత్వగుణంలోనే ఉన్నారు. సత్వగుణమే బంగారం. మీరందరూ సత్వగుణంలోనే ఉన్నారు. కానీ ఎప్పుడు మీకు సత్వగుణం చెదిరిపోతుంది? మీ ఫీలింగ్ హర్ట్ అయినప్పుడు, మీకు పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, ఉన్న సత్వం కాస్త కోస్తుంటుంది, ఏమి సత్వగుణం చెరిగిపోతుంది, రజోగుణం వచ్చేస్తుంది, తమోగుణం వచ్చేస్తుంది. సత్వగుణంలో ఉన్నారు కానీ ఎప్పుడు మీకు సత్వగుణం చెరిగిపోతుంది? మీ ఫీలింగ్ అట్టయినప్పుడు, మీకు పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు, ఉన్న సత్వ కాస్త వస్తుంటే ఏమి సత్వగుణం చెరిగిపోతుంది, రజోగుణం వచ్చేస్తుంది, తమోగుణం వచ్చేస్తుంది. ఆ లోపల రజస్సు ఏం చేస్తున్నాడు, తమస్సు ఏం చేస్తున్నాడు, సత్వగుణాన్ని బయటికి గెంటేసి అది వచ్చేస్తుంది. ఎంత వేగంగా వస్తుందంటే ఆ లోపల రజోగుణం, మనం దీన్ని రజోగుణం తమోగుణం పూర్వజన్మ నుంచి ఇచ్చే సహజంగా ఉన్నాయి మనకి. ఇప్పుడు ఏదో మీటింగ్లకి వెళ్ళి, ఆ గుడి సాయిబాబా గుడి దగ్గరికి వెళ్ళి, శివాలయానికి వెళ్ళి, వెంకటేశ్వర గుడి దగ్గరికి వెళ్ళి కొన్ని నేర్చుకుంటున్నాం. నేర్చుకునేది ఎంతసేపు ఉంటుందండి? ఇప్పుడు నేర్చుకునేది ఎంతసేపు ఉంటుంది? సహజ ముఖంలో సహజమైన అందం ఏదో పౌడర్ రాసుకుంటే ఏంటి, పౌడర్ రాసుకున్నా అందంగా ఉంటుంది అనుకోండి, కాస్త ఎండలోకి వెళ్ళే నిమిషం నుంచే మరి అంతా చెడు. మామూలుగా అందం ముఖంలో అందం వేరు, పౌడర్ రాసుకుని స్నో రాసుకుని దాన్ని కడిగేసి కడిగేసి నాలుగు సబ్బులు ఖర్చు పెట్టి కడిగేస్తే అందం వస్తుంది. పెళ్లి కూతురిని కూడా అందంగా చేయొచ్చు, ఏదో గంటలో ఒక గంట ఎండలో ఉంటే మళ్ళీ ఏం లేదు, మామూలు ముఖం వచ్చేస్తుంది. మనం ఇప్పుడు సత్వగుణం అలా నేర్చుకుంటున్నాం, సబ్బెట్టి ముఖాన్ని కడిగినప్పుడు సత్వగుణం నేర్చుకుంటున్నాం. నేర్చుకుని అంటే అది మనకి సహజం అవ్వలేదు. సహజంగా ఏమున్నాయి? రజోగుణం ఉన్నాయి, తమగుణం. ఆ రజోగుణం అవసరమైనప్పుడు ఎంత వేగంగా వస్తుందంటే బుల్డోజర్ కింద మనిషి పెడితే మనిషిని గింటేస్తుంది. బుల్డోజర్ కింద మీ తలకాయ పెట్టిన మీ తలకాయని మీ తలకాయ నలిపేయడానికి బుల్డోజర్కి ఏమైనా కష్టం ఉంటుందా? రైలు ఇంజిన్ కింద చక్రం మీ తలకాయ పెట్టారనుకుంటా, రైలు ఇంజిన్ అనుకుంటుందా ఈ తలకాయని చంపేయడం కష్టం కాదు. మామూలు ఆ చక్రం కూడా ఏం కుదపకుండా చంపేస్తుంది. చక్రం అటు కదలదు ఇటు కదలదు, మీ తలకాయని తీసేస్తుంది. అలాగే రజోగుణం వచ్చి సత్వగుణం తలకాయని తీసుకోదు. అంటే రజోగుణం ఇప్పుడు మనకు రజోగుణం ఎంత సహజంగా ఉందో, తమోగుణం ఎంత సహజంగా ఉందో, సత్వగుణం అంటే న్యాచురల్ గా నాకు తెచ్చిపెట్టుకున్నట్టు కాకుండా సత్వగుణాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి. అది తెచ్చిపెట్టుకున్నప్పుడు మనకు ఎంత మంది సత్వగుణం ఉంది, అది నేర్చుకుంటున్నాం, గుడి దగ్గరికి వెళ్ళి అలాగే నేర్చుకుని అలాగే ఏదో నేర్చుకుంటున్నాం. నేర్చుకున్నది వేరు, న్యాచురల్ గా వచ్చింది వేరు. నేటి టీచర్ వేరు, బోరన్ టీచర్ వేరు. పుట్టుకతోడు వచ్చిన సత్వగుణం వేరు, నేర్చుకున్న సత్వగుణం వేరు. అయితే ఇలా కొన్ని జన్మలు నేర్చుకోగా నేర్చుకోగా సత్వగుణం రావచ్చు, అప్పుడే సహజం అవ్వచ్చు. అలా నేర్చుకోవడం మానకూడదు. అంటే మనకు సత్వగుణం ఎప్పుడు వస్తుందంటే ఆ సత్వగుణాన్ని సంపాదించాలి సంపాదించాలనుకున్నప్పుడు, ఆ సత్వగుణం వచ్చినప్పుడు మనం ఎంత సంతోషంగా ఉంటామో ఆ సత్వగుణం కోసం ప్రయత్నం చేసేటప్పుడు కూడా అంత సంతోషంగా ఉంటే అది వచ్చేస్తుంది ఈ జన్మలోనూ.